కిరణ్ టీవీ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. Nine one eight two three two three seven eight nine.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ వీడియోలో వచ్చేసి మనం మెయిన్గా ఎస్ లెటర్ గురించి మాట్లాడుకుందాము.
ఓకే అండి,
ఎందుకంటే ఎస్ అనేది కామన్గా చాలా మందికి మనం వింటూనే ఉంటాం. ఎస్ లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యేది చాలా మందికి వింటాం. అలానే న్యూమరాలజీ ప్రకారం ఎస్ క్యారెక్టర్ అనేది ఎలా ఉంటుంది, వాళ్ళ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, అలానే వాళ్ళకి అదృష్టం అనేది ఎంతవరకు కలిసి వస్తుంది, ఇవన్నీ కొంచెం మనం క్లియర్గా మాట్లాడుకుందాం సార్.
తప్పకుండా అండి. ఎస్ లెటర్ అనేది చాలా మంచి లెటర్ అండి వాస్తవంగా.
ఓకే ఓకే
ఎందుకంటే ఎస్ అనేది గురువుకు సంబంధించింది.
ఆహా ఓకే
అయితే ఇక్కడ ఎస్లో మనకి ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే మనకి రెండు సిస్టమ్స్ ఉంటాయి, చాల్దీన్ సిస్టము, పైథాగరస్ సిస్టము.
ఓకే
చాల్దీన్ సిస్టంలో ఎస్కి గురువు మూడు, కానీ పైథాగరస్ సిస్టంలో ఒకటి.
ఓకే
సో అంటే డిఫరెంట్ షేడ్ ఉంటుందన్నమాట, ఒకటే కాకుండా.
ఓకే
కాబట్టి ఇది ఒక సమస్య. ఎందుకంటే ఒక పక్క సూర్యుడు, ఒక పక్క గురువు.
ఓకే స్ప్లిట్ పర్సనాలిటీ అంటారా?
అవునండి, అది ఉంటుంది.
ఓకే ఓకే
అయితే అది కంప్లీట్గా ఉండదు. అది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే వారి పేరు యొక్క ఫ్రీక్వెన్సీని బట్టి అది డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే ఓహో
అంటే ఫ్రీక్వెన్సీ కనుక బాగా తక్కువ ఉందనుకోండి, ఇది డెఫినెట్గా ఉంటుంది.
ఓకే
అదే ఫ్రీక్వెన్సీ కనుక వాళ్ళ స్ట్రెంత్కి తగినంతగా ఉందనుకోండి, అప్పుడు ఒకటి ప్రభావం ఉండదు, గురువు ప్రభావమే ఉంటుంది.
ఓకే ఆహా ఓకే
ఇది ఒక అంశం. అయితే రెండో అంశం ఏంటంటే ఎస్తో మొదలయ్యేటువంటి పేర్లున్న ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క లైఫ్లో ఆర్థిక పరంగా ఉండేటువంటి ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయండి.
ఓకే
ఎందుకంటే సహజంగానే ఎస్తో మొదలయ్యే పేర్లన్నీ ఇప్పుడు సరస్వతి, స్నేహ, సుమ ఇలా ఉంటుంటారు.
అవును.
ఇలా ఉంటున్నప్పుడు ఏమవుద్దంటే వారి యొక్క ఫ్యామిలీ అంటే హస్బెండ్ కానీ లేకపోతే మ్యారేజ్కి ముందు బ్రదర్స్ కానీ వీళ్ళు కొన్ని కొన్ని బిజినెస్లు చేస్తూ అనాలోచితంగా చేస్తుంటారు, లేదా ఆ బిజినెస్ల్లో వాళ్ళు బాగా డిస్టర్బ్ అవుతుంటారు.
ఓకే. ఓకే.
ఎందుకు అలా జరుగుతుంటుందంటే ఎస్తో మొదలైన వాళ్ళకి డీప్ థింకర్స్గా అవ్వాలని ఉంటుంది As per Numerology.
ఓహో! okay. అంటే ఫ్యామిలీలో ఏదో ఒక ప్రాబ్లమ్ ఉంటే కనుక వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు.
ఉంటే కాబట్టే మనం ఆలోచిస్తుంటాం అదనమాట.
అది. ఓకే.
అది మ్యా మ్యారేజ్కి ముందైతేనేమో బ్రదర్స్ కానీ ఫాదర్ కానీ అలా వాళ్ళు బిజినెస్ చేయటం కానీ, లేదా మన బ్రదర్స్ చెప్పిన మాట వినకపోవటం కానీ, అమ్మ నాన్న అదే ఆలోచిస్తూ ఉంటే మనకే ఆలోచన, అయ్యో అమ్మా నాన్నని ఇబ్బంది పెడుతున్నాము, ఇలా టోటల్గా ఏంటంటే వాళ్ళు బాగా డీప్గా ఆలోచించే వ్యక్తులుగా అవ్వాలన్నమాట
ఓకే. వాళ్ళకి. ఓహో! ఓకే. అవును. ఓకే. ఓకే. ఏదో ఒక ప్రాబ్లంతో వాళ్ళైతే మొత్తం డీప్ థింకర్స్ అవుతారు.
ఉంటారు. కానీ వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ చూసినా వారి యొక్క వ్యక్తిత్వం చూసినా చాలా బాగుంటుంది.
ఓకే.
ఎందుకంటే గురువుకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళు.
ఓకే.
వారి యొక్క విధానం, ముఖ్యంగా వాళ్ళ స్పీచ్ బాగుంటుంది.
ఓకే.
వాళ్ళు మంచి స్పీకర్స్ అవుతారనమాట.
హా!
ఎందుకంటే గురువు అంటే బోధించే వ్యక్తి కదా, అందుకని మంచి స్పీకర్స్ అవుతారు వాళ్ళు.
అవును. ఓకే.
తర్వాత వాళ్ళు అంటే ఎస్తో స్టార్ట్ అయిన వాళ్ళు గనక వారి యొక్క హస్బెండ్ గనక ఏడో సంఖ్య వ్యక్తి కానీ ఎనిమిదో సంఖ్య వ్యక్తి కానీ అయితే, అంటే ఏడు పదహారు ఇరవై ఐదు డేట్లో పుట్టిన వ్యక్తి కానీ ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు డేట్లో పుట్టిన వ్యక్తి కానీ అయితే ఇంకా ఆ యొక్క డీప్ థింకింగ్ అనేది విపరీతంగా పెరుగుతుందన్నమాట,
హ్మ్. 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 ఆ! ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఎక్కువైతుంది.
అవుతుంది.
ఓకే.
కాబట్టి ఇవన్నిటికి కారణం ఏంటంటే ఎస్తో మొదలవటమే కారణం.
హ్మ్. ఓహో! ఓకే సార్.
కాబట్టి ఎస్తో గనక ఎవరైనా మొదలైతే ఒకవేళ వారి యొక్క వైబ్రేషన్లో ఉన్నారనుకోండి, అంటే జన్మ వైబ్రేషన్కి సూటబుల్గా ఉంది, ఎస్తో మొదలయ్యింది, జన్మ వైబ్రేషన్కి సూటబుల్గా ఉంది, అలాంటప్పుడు ఇప్పుడు నేను చెప్పినన్న ఇబ్బందుల్లో నైంటీ పర్సెంట్ ఉండవు, టెన్ పర్సెంటే ఉంటాయి అన్నమాట.
హ్మ్. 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 హా! ఓకే. అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఆహా! అంటే జన్మ వైబ్రేషన్ అంటే డేట్ ఆఫ్ బర్త్ బట్టా సార్ మీరంటున్నది? ఓకే.
డే ఉంటే ఇది పర్వాలేదు.
అక్కడ స్ట్రెంత్ ఉంటే కనక సో, ఇది పర్లేదు. ఓకే. ఆ!
అయితే ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్.
అలా ఉన్నవారికి గనక వారి నేమును పూర్తిగా మార్చవలసిన అవసరం లేదు.
హ్మ్.
కానీ వారి నేముకి ముందుగా ఇంకొక చిన్న పదంతో కూడిన ఒక నేముని పెట్టి రెండు కలిపి వాళ్ళు కోర్సు రాసుకోవటం ద్వారా ఆ టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కూడా పోతుంది
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఆహా! ఓహో! ఓకే. వాళ్ళకున్న నేటివిటీ కూడా పోతదంటారు.
పోతుంది.
ఓకే.
ఎందుకంటే మనకి న్యూమరాలజీలో ఇదే సౌలభ్యం అండి.
హ్మ్. ఓకే.
మనం ప్రతిదీ కూడా భయపడటానికి కాదు తెలుసుకోవాల్సింది, స్పోర్టివ్గా తీసుకోవడానికి.
హ్మ్. ఆ! ఓకే.
ఎస్ అక్షరంతో మొదలైన వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురి అవ్వాలనేది కాదు మన ఉద్దేశం.
హ్మ్. అవును.
ఎస్ అక్షరంతో మొదలైన వాళ్ళు ఈ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎస్ మనం దీనిలో కరెక్షన్ తీసుకొని ఫోర్టీన్ డైమెన్షన్స్లో మన నేముని కోర్సులా రాసుకొని ఈ యొక్క సిమ్టమ్స్ ఇప్పుడు లేకపోయినా ముందు ముందు వచ్చే అవకాశం ఉంది కాబట్టి న్యూట్రల్ చేసుకుందాం, అది బెస్ట్ అని అనుకోవటానికి ఇది అంతేకాని మనం భయపెట్టడానికి కాదనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అది బెస్ట్. హ్మ్. హ్మ్. ఓకే. అంటే ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ చెప్తున్నారు.
అవును, అంటే ఉన్నదేమో ప్రాబ్లంని మనం స్పోర్టివ్గా తీసుకోవాలి, దానికి సొల్యూషన్ ఏంటంటే ఫోర్టీన్ డైమెన్షన్స్లో మనం నేమ్ని తీసుకోవటం.
హ్మ్. అది సార్. అవును. హ్మ్. అది. ఓకే.
మీకు ఒకవేళ జన్మ వైబ్రేషన్ సూటబుల్ కాదు కానప్పుడు కంప్లీట్గా మార్చుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! ఆ!
అయితే మరి కంప్లీట్గా మార్చాం కదా, ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఈ పేర్లన్నీ మనం అన్ని రికార్డుల్లో ఎలా మార్చుకోవాలి అని కంగారు పడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఆ!
ఎందుకంటే రికార్డెడ్ అంటేనే న్యూట్రల్.
ఆ! ఓకే.
మీరు మార్చినా మార్చకపోయినా అది పనిచేయదు,
అంటే పిలిచేదే ప్రభావం ఉంటుంది అంటారు.
పిలిచేది ప్రభావం ఉంటుంది.
ఓకే.
అయితే అక్కడ ఇంకో సమస్య ఉంది.
హ్మ్.
మరి ఎస్తో మా పేరుంది, ఇప్పుడు దాకా అందరూ పిలుస్తున్నారు, మరి ఇప్పుడు ఒక కొత్త పేరు పెడితే మరి ఎస్తోనే పిలుస్తారు కదా.
హ్మ్. అవును. అవును. కరెక్షన్ చేస్తే ఎలాగా? అవును.
ఇక్కడే న్యూమరాలజీ అద్భుతంగా పనిచేస్తుంది మనకి.
ఓకే.
ఇప్పుడు రికార్డెడ్ది ఎందుకు పనిచేయదు, పిలిచి ఎందుకు పనిచేస్తుందంటే, రికార్డెడ్ది ఎప్పుడు అవసరం మనకి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా ఓట్ల సమయంలోనో లేకపోతే ఆధార్ పని వచ్చినప్పుడు అవసరం.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
ఇక మిగతాదంతా దీనికంటే ఎక్కువ అవసరం కాబట్టి పిలిచేది పనిచేస్తుంది.
హ్మ్. ఓకే. హా!
ఇప్పుడేం చేస్తున్నాం మనం, కొత్తది రాస్తున్నాం.
అవును. ఓకే.
రాయటం అంటే యాజ్ పర్ సైన్స్ ఒక్కసారి రాస్తే ఐదు సార్లు పలికినట్టు
ఆ! ఓకే. అందుకే పిల్లల్ని కూడా ఎక్కువ రాయాలని చెప్తాము.
రాయాలంటారు.
అవును.
పిల్లలు చదువుకునేటప్పుడు వాళ్ళు చదువుతుంటే వాళ్ళకన్నీ గుర్తొస్తుంటాయి.
గుర్తుంటుంది బాగా అని. అవును. అవునవును. అందుకే రాస్తే హ్మ్.
అప్పుడు టీచర్ ఏమంటాడంటే ఒక్కొక్కటి ఒక ఫైవ్ టైమ్స్ రాయంటాడు, మర్చిపోరంటారు.
హా! మీకు మర్చిపోరది. ఓకే.
అలా అనమాట.
హ్మ్.
అప్పుడేంది, ఈ న్యూట్రల్ అయినటువంటి రికార్డెడ్ నేమ్కి పిలిచే పేరు కనుక మనకి అదే ప్రధానంగా ఉంది కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు దీనికంటే కూడా రాసేది ఎక్కువసార్లు పిలుస్తున్నాం, యాభై సార్లు రాస్తున్నాం, యాభై ఇంటూ ఐదు రెండు వందల యాభై సార్లు.
ఓకే. ఆ!
ఈ పిలిచే పేరు ఎవరినైనా ఒక రోజు మొత్తంలో మహా అయితే యాభై సార్లు పిలుస్తారు, అంతకంటే ఎవరికి అవసరం ఉండదు ఈ ప్రపంచంలో.
అదే. ఓకే. అవును. హ్మ్.
మరి ఇప్పుడు మనం రాసేది రెండు వందల యాభై సార్లు, ఇది తగ్గింది కదా, ఇది ఆటోమేటిక్ న్యూట్రల్ అయిపోయింది పిలిచినా కూడా.
అదే. అవును. హ్మ్. ఓకే సార్. అర్థమైంది.
కాబట్టి మనం ఎస్ అక్షరంతో ఉన్న వాళ్ళు ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మనం వైబ్రేషన్ సరిపోతే ఆ పేరును అలాగే ఉంచి మొదట ఒక పదం యాడ్ చేసుకొని కోర్సుగా రాయొచ్చు.
ఆ!
ఆ యాడ్ చేసింది మనం ఎక్కడా మార్చుకునే అవసరం లేదు.
Okay sir.
ఒకవేళ వైబ్రేషన్ సరిపోకపోతే కొత్త నేమ్ తీసుకోవచ్చు మీకు సరిపడే వైబ్రేషన్తో.
హ్మ్. హ్మ్.
ఈ నేముని ఎవరికి చెప్పనవసరం లేదు, ఎవరితో పిలిపించుకునే అవసరం లేదు, ఎక్కడ రికార్డులో ఎక్కించిన అవసరం లేదు.
హ్మ్. అవును. ఓకే.
కేవలం గది నాలుగు గోడల మధ్య మీరు ఒక కోర్సులా రాసుకోవటం మాత్రమే.
కోర్స్ రాస్తే చాలు. బెస్ట్.
దీనికి ఆ ఫార్ములా ఏంటి, మన మహర్షులు తపస్సు చేసిన విధానం, మన నాయనమ్మలు రామకోటి రాసిన విధానం, యాజ్ పర్ సైన్స్ అవునన్నమాట.
రాసిన విధానం. అంతా సైంటిఫిక్ బట్టే చెప్తున్నారు. Okay sir.
So ఇదండి ఎస్ అక్షరంతో మొదలయ్యే వారిది.
అర్థమైంది. హ్మ్. Thank you sir. So విన్నారు కదండి, ఎవరైనా ఎస్ అక్షరంతో స్టార్ట్ అయినా కూడా వాళ్ళు భయపడిన అవసరం లేదు. జనరల్గా ఏంటంటే చాలామంది ఏంటంటే ఎస్ అక్షరం అంటే న్యూమరాలజీ ప్రకారం కొంచెం బ్యాడ్ అని చెప్తారు కదా, కానీ అలా కాదు, మనం కరెక్షన్ చేసుకోవచ్చు, చిన్న చిన్న కరెక్షన్సే అని చెప్తున్నారు సార్. అలానే మీ డేట్ ఆఫ్ బర్త్ బట్టి కనుక వైబ్రేషన్ బాగుంటే అసలు మార్చాల్సిన అవసరం కూడా లేదని చెప్తున్నారు కదా. సో మీరు కనుక ఏదైనా నేమ్ కరెక్షన్ కానీ లేదా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా సార్తో మాట్లాడాలి అంటే కింద ఇస్తున్న నెంబర్కి కాల్ చేసి సార్తో మాట్లాడచ్చు. అలానే ఎవరైనా న్యూమరాలజీ నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎవరైనా పర్సనల్గా వచ్చి నేర్చుకోలేకపోయినా కూడా సార్ మీ దగ్గరకు వచ్చి నేర్పించే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్తే సార్.
నమస్తే.